తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జాతీయ రహదారి ప్రాజెక్టుల నిర్మాణానికి అవసరమైన భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని కోరుతూ కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా జాతీయ రహదారులను నిర్మించిందని, ఇది రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వ నిబద్ధతను సూచిస్తుందని లేఖలో పేర్కొన్నారు. ప్రస్తుతం పన్నెండు వేల ఆరు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల వ్యయంతో ఆరు వందల తొంభై ఒక కిలోమీటర్ల పొడవున నిర్మించనున్న లేదా నిర్మించబడుతున్న పదహారు జాతీయ రహదారి ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టులకు మొత్తం ఒక వెయ్యి ఐదు వందల యాభై హెక్టార్ల భూమి అవసరం కాగా ఇప్పటి వరకు తొమ్మిది వందల నాలుగు హెక్టార్ల భూమిని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి స్వాధీనం చేయించిందని, ఇంకా ఆరు వందల నలభై ఆరు హెక్టార్లు మిగిలి ఉన్నాయని వివరించారు. ఇలాంటి ప్రాజెక్టులు పూర్తయితే రాష్ట్ర వ్యాప్తంగా రవాణా వ్యవస్థ మెరుగుపడి పారిశ్రామిక అభివృద్ధి, ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయని కిషన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో ముప్పై రెండు జిల్లాలను జాతీయ రహదారులతో అనుసంధానించిన ఘనత మోదీ ప్రభుత్వానిదని అన్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా చొరవ చూపి భూసేకరణ ప్రక్రియ త్వరితగతిన పూర్తి చేయాలని, నిర్మాణాలను గడువులోపే పూర్తి చేసేలా సహకరించాలని కిషన్ రెడ్డి లేఖలో కోరారు. రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వ నిబద్ధతను సూచిస్తుందని లేఖలో పేర్కొన్న కేంద్ర మంత్రి.